రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒకే ఒక సెక్టర్ తీసుకుందాం అధ్యక్ష. ఒక ఇరిగేషన్లో నలభై వేల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టారు అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన. ఇదే రాష్ట్రం కదా అధ్యక్ష, ఇదే విడిపోయినటువంటి రాష్ట్రం కదా అధ్యక్ష. విడిపోతే పడిపోతామన్నారు అందరూ కూడా, మేము కూడా నమ్మాం పడిపోతామని. పడిపోకుండా చూశాడు అధ్యక్ష, నిలబెట్టాడు, పరుగులు పెట్టించాడు అధ్యక్ష. నలభై వేల కోట్ల అధ్యక్ష. నేను చెప్తున్నా అధ్యక్ష, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ ఒక్క ఐదేళ్లలో నలభై కో వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్లో ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. అట్లాంటిది ఇరిగేషన్లో బ్రహ్మాండంగా ఖర్చు పెట్టగలిగారు అని అంటే కేవలం ఒక తపన, ఆరాటం, పడిపోకుండా నిలబడాలి, మనం ముందుకు ఎదగాలి అనేటువంటి లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని పరుగులు పెట్టించిన నాయకత్వం అధ్యక్ష. వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష గత ఐదేళ్లలో? ఇక్కడున్న ప్రతి శాసనసభ్యుడు ఇవాళ వచ్చేటువంటి అర్జీలు ఏమొస్తున్నాయి అధ్యక్ష? ఇరిగేషన్, ఇరిగేషన్, ఇరిగేషన్. రాయలసీమ తీసుకున్నా, ఉత్తరాంధ్ర తీసుకున్నా, ఆఖరికి కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా కూడా ఇరిగేషన్ రిప్రజెంటేషన్లు అధ్యక్ష. నేను గత యా నలభై ఏళ్ళలో ముప్పై ఏళ్లలో రాజకీయాలలో రాయలసీమలో నీటి గురించి చర్చను చూసాం, ఉత్తరాంధ్రలో చూసాం. ఎప్పుడు కూడా కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి గోదావరి జిల్లాల నుంచో నీటి మీద రిప్రజెంటేషన్లు వచ్చేవి కాదు అధ్యక్ష. పూర్తిగా నిర్లక్ష్యం చేశారు అధ్యక్ష. డ్రైన్లన్నింటినీ క్లీన్ చేయడం ఆపేశారు. మొన్నటికి మొన్న మన బుడమేరుని నిర్లక్ష్యం చేయడం మూలన విజయవాడ ఏ రకంగా మునిగిపోయిందో చూస్తున్నాం.